అబ్బబ్బా, పురాగా ఎండాకాలం సురువు కాకముందుకే ఎండ సుక్కలు చూపిస్తుంది కదా. పాపం గీ ఎండలకు రైతులకు వచ్చిన గోస అయితే ఎవరికి రావద్దు పోన్రి. చూడురి పాపం పంటంతా ఎండిపోయి ఎట్లా గోస పడుతున్నారో. ప్రభుత్వాలేమో నిమ్మకు నీరెత్తనట్టుండే. పాపం ఇలా గోస చూడురి ఓ పారి. అబ్బబ్బబ్బా, పొలం చూడురి ఎట్లా ఎండిపోయిందో. అగో పశువులు మేయబట్టే పాపం చేతికొచ్చిన పంట నీళ్లు లేక మొత్తం ఎండిపాయే. రైతులు చూడురి దండాలు పెట్టుకుంటా నడిసేన్లో ఎట్లా కూర్చున్నారో. ఏందో ముచ్చట, మరి పంట గిట్ల ఎందుకు ఎండిపోయిందో అడుగుదాం, చెప్పన్నా.
ఇక మరి జనాలు ఉండాలనో ఏం చేయాలనో మాకైతే పరిస్థితి అయితే ఆగమాగం ఉంది. అప్పులు చేసి
అప్పులు చేసి పెట్టినాం సార్. ఏదో బతామని చేసినాము.
ఇక మరి ఇక మీరు ఏం చేస్తారో మరి లాస్ట్కి మేము ఏమైనా చేసుకోవాలన్నా చేస్తారో ఇక మాకు కూడా అర్థమవుతుంది సారు.
ఇక
మేము అప్పులు చేసి బతుకుతున్నాం.
అక్కడ కాలువ నీళ్ళు ఇస్తారు అనే సాట మేము ఇది అంతా పెట్టవలసి వచ్చింది సార్. లేకపోతే మేము పెట్టకపోదు. ఇది పెట్టినాక
ఏదో 2 వేలన్నా పెట్టుకున్నాను నువ్వు ఆ కాలువ వస్తుందని కాలువ అట్నే చేసిరి. మా ఊరికైతే మాకు ఎక్కడ కాలువ లేదు, ఏది లేదు, మొత్తం ఆగమాగం ఉంది మా బతుకులు. వస్తుందని చెప్పిరుగా సారు
ఊర్లో అన్నారు సార్, ఎమ్మెల్యే ఇట్లా అందరూ
మా ఊరు ఎమ్మెల్యేనే.
కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఇస్తామనే సాట కాలువ వచ్చిపోయి మీకు ఏం కాదు అది అనే సాట మేము ఇదంతా పెట్టవలసి వచ్చింది. లేకపోతే పెట్టకపోదు సార్.
ఏదైనా పసలకి ఇంత చొప్పున ఒప్పున అలుకోనన్నా సబ్బు చేయకనన్నా ఊరుకుంది కదా సారు.
సప్పుడు అంటే ఒప్పుకుంటాం.
ఏం మా అబ్బాయి ఏం చేయాలి ఇప్పుడు? మేము ఖర్చులు పెట్టి మిర్చిలకు సరిపోదాయే, మేము ఆగమైపోతుంది, మాకు కాలం లేదా, ఏది లేదా.
అగో ఇన్నారు కదా, ఇల్లది అమ్మాపురం అట. వీళ్ళకి ఎమ్మెల్యే నీళ్ళు ఎత్తామన్నారంట కాదు, కానీ 2 ఎకరాలు పంట వేసిర్రు. కానీ నీళ్లు రాక ఇట్లా పంట ఎండిపోవట్ట అని చెప్పేసి ఒక తీరు గోస తీత్తలేరు పోరి రైతులు. అగో బోర్లు ఎత్తే బోర్లు కూడా కాలిపోతున్నాయంట. రేపు రేపు బర్లకు నీళ్లు తాపుతందుకు కూడా కరువే అంటున్నారు. రైతు బంధు కూడా ఇంతవరకు రూపాయి వల్లేదట, దండాలు పెడుతున్నారు.
నా పేరు లింగారెడ్డి, మాది హనుమపురం. మేము బోరింగ్ వేసినాం సార్. బోరింగ్ వేస్తే లాస్ అయినాయి. మేము ఒక బోరింగ్ వేస్తే చిన్నగా పడ్డది. ఎమ్మెల్యే చిల్లరకి నీళ్ళు వేస్తా మేము నారు పోసి నాటు పెట్టి మేము చేసినాం సార్. చేసినందుకు మాకు నీళ్ళు ఇయ్యలే, మా చిల్లరకి నీళ్ళు రాలే, మాకు బోరింగ్ పోయలే. మా పొలం 2 ఎకరాలు ఎండిపోయింది.
జర మాకు న్యాయం చేయరా అని చెప్పేసి బాయికాన్ని అనుకుంటే ఊళ్ళలో కూడా అదే పరిస్థితి అట. వారానికో పారు నీళ్ళు వస్తున్నాయట. ఇంతకీ ఇది ఏడైందంటారా? యాదాద్రి భువనగిరి జిల్లా హనుమాన్పూర్ అనే ఊళ్ళో అయ్యింది. ఇగో వీళ్ళు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సారు నీళ్లు తెత్తాం పంటలు బరాబర్ వేసుకోరా అని చెప్పిరాట. ఆయన మాటలు నమ్మి వీళ్ళు పాపం మడిదున్ని నారు పోసి నాటేస్తే పంట గిట్ల అయిపాయే అని చెప్పేసి రైతులు ఒక్క తీరు గోస వార్తలేరు.
నా పేరు మైసయ్య, మాది వడపర్తి, భువనగిరి మండలం.
భువనగిరి నియోజకవర్గం. మా దగ్గర ఇంత నీటి ఎద్దడి మాత్రం ఇంతకుముందుకు ఎప్పుడు కాలేదు. ఇప్పుడు ఈ పొలం కూడా అన్ని పొలాలు ఎండిపోయినా కానీ ఇక్కడ మాత్రం వాటర్ ఉండేది. కానీ ఈసారి చాలా తీవ్రంగా నీటి కొరత ఉంది, వ్యవసాయానికి ఇబ్బంది ఉంది. ఊర్లో కూడా వారం రోజులకు ఒకసారి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఎట్లన్నా చేసి సర్కారే ఆదుకోవాలంటున్నారు. ఓ దిక్కు నకిలీ విత్తనాలు, పండిన పంటకు ధర రాదు, ఇప్పుడేమో నీళ్లు లేవు. రైతులకు వచ్చిన గోస ఎవరికి ఉండదు పోండ్రి. అధికారులు చూస్తున్నారు కదా, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు అంటారు. గీ రైతుల తిప్పలు అరుచుకొని గిలకి నీళ్ళు వచ్చేటట్టు చేయుర్రి సార్లు.